కాబట్టి దేవుని పరిశుద్ధ వాక్యం చాలా ప్రాముఖ్యం. దావీదు ఒక తీర్మానం చేసుకున్నాడు. 119వ కీర్తన 57వ వచనంలో, యెహోవా నీవే నా భాగం, నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అన్నాడు. కాబట్టి ఇది మనందరి యొక్క తీర్మానం అయి ఉండాలని మీకు మనవి చేస్తున్నాను. ఈ మధ్య local Church అనేది జరుగుతూ వచ్చింది, ప్రార్థన చేస్తూ వచ్చాం. తర్వాత స్థానిక సంఘం అని, local Church అని అంటూ ఉంటే మీరు యూట్యూబ్స్లో చాలా కామెంట్స్ చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరో కాదు, I believe almost people and servants who belong to this fellowship. సేవకులు ఇంకా విశ్వాసులు ఎవరైనా వాళ్ళు ఈ సహవాసానికి సంబంధించిన వారే, ఖచ్చితంగా వారే అనేది నేను చెప్పగలను. స్థానిక సంఘం ఎక్కడ ఉంది, ఏమిటి అనేటటువంటి పరిస్థితులు మనం చూస్తాం. కాబట్టి నేను క్లుప్తంగానే ఒక 10 నిమిషాలు కొరింథీ మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే, నేను బైబిల్లో ఉండేటి చూపించి చెబుతున్నాను. తర్వాత any comments are welcome and also will be respected అని కూడా చెబుతున్నాను. 3వ అధ్యాయము 6వ వచనం దయచేసి గమనించండి. నేను నాటితిని అని అన్నాడు. నేను నాటితిని, I have planted. దీనికి అదే అధ్యాయంలో క్రిందకు మనం వస్తే పదే వచనంలో నేను నేర్పలేని శిల్పకారుని వలె పునాది వేసితిని. కాబట్టి నాటితిని అనేది పునాదిని వేసింది అనేది ఒకటే. అయితే ఇక్కడ దేనికి పునాది, ఏమి నాటాడు అనే విషయానికి వస్తే పౌలపస్తులు సంఘానికి పునాది వేశాడు అనేది కరెక్ట్. మనం నమ్ముతాం సంఘానికి పునాది ఉంది. అయితే ఒక మాట చెప్తున్నాను, దయచేసి చాలా సీరియస్గా ఈ విషయం మీరు గమనించుకోవాలి. బైబిల్లో 1 కొరింథీ 3వ అధ్యాయం 6వ వచనంలో నేను నాటితిని, 10వ వచనంలో నేను నేర్పలేని శిల్పకారుల పునాది వేసి తిని అని అన్నప్పుడు చర్చికి ఆల్రెడీ పునాది వేయబడింది. ఈయన ఎప్పుడు రక్షణ పొందాడు పౌలు, సౌలు? చర్చి ఆల్రెడీ నడుస్తుంది. అపొస్తలుల గారు 2వ అధ్యాయంలో మొదటి 4వ వచనంలో already church was founded. But what does this man speak of that foundation? అయితే ఈ మనిషి ఏం మాట్లాడుతున్నాడు? పౌలు తాను ఆ సంఘానికి పునాది వేసింది కాదు. ఎందుకంటే సంఘంలో తాను చేర్చబడ్డాడు. తర్వాత after many people added into the church, this man was added into the church. కాబట్టి ఇప్పుడు పౌలు ఈ మాట అనడం వల్ల దాని అర్థం ఏమిటి అని అంటే, పౌలు కొరింథీలో పరిచయం చేశాడు, కొరింథీ పట్టణంలో. అపొస్తలుల గారు 18వ అధ్యాయం 10వ వచనంలో ఆ కొరింథీ పట్టణంలో పౌలు తన పరిచయం ద్వారా అనేక ఆత్మల రక్షణ పొందాయి. అప్పుడు అక్కడ ఒక సంఘాన్ని స్థాపించాడు.
కొరింథీలో ఉన్న సంఘం, 1వ అధ్యాయంలో ఆ మాట మనం చూస్తాం. కొరింథీలో ఉన్న దేవుని సంఘం, the church of God which is in Corinth. కాబట్టి అప్పుడు ఆ కొరింథీలో ఉన్న సంఘానికి వచ్చి ఏం చెప్పాలండి? అది local చర్చేనా కాదా? అది సార్వత్రిక సంఘమా? సార్వత్రిక సంఘం ఉంది, అయితే అదే సమయంలో స్థానిక సంఘం ఒకటి ఉంది. కాబట్టి ఈ విషయం నేను ఎక్కువ వ్యాఖ్యానించబోవడం లేదు, కానీ బట్ ఈ దినాల్లో వస్తున్నటువంటి confusing statements, confusing YouTube messages, even God servants here and there in servants meetings also they are preaching as they like. ఇందాక చెప్పబడినట్టు వాక్యాన్ని మలుచుతూ ఉన్నారు, తిప్పుతూ ఉన్నారు. కాబట్టి అందుకని నేను చెప్పాల్సి వస్తుంది. కాబట్టి కొరింథీలో ఉన్న దేవుని సంఘము అనేది మనం చూస్తాం. కాబట్టి అపొస్తలుగా 2 మొదటి 4 వచనాల్లో సంఘం already founded there. That was the day when this church was born on the earth. Then in this church even second చాప్టర్లోని 2వ అధ్యాయంలోనే ఇంకా చాలామంది యాడ్ అయిపోయినారు. ఆ తర్వాత సౌలు 8వ అధ్యాయం వరకు హింసించాడు, 9వ అధ్యాయంలో మారుమనసు పొందాడు. కాబట్టి ఆ మాట మనం మీరు మనసులో ఉంచుకోవాలి. కాబట్టి there is universal church which is the bride of Christ, అంతే. అయితే local Church అనేది ఉంది ఆయా పట్టణాల్లో మనం చూస్తాం. తర్వాత ఇంకొక మాట మీరు అర్థం చేసుకోవాలి, చర్చి చర్చెస్ అనేది కూడా మనం చూస్తాం, దాన్ని కూడా నేను వస్తాను. అంతే local church, అంతేకాకుండా చర్చెస్ ఇన్ గెలేషియా అన్నాడు. గలతీ 1వ అధ్యాయం 2వ వచనంలో పౌలు అపొస్తలుడు ఏమన్నాడంటే గలతీయలోని సంఘములకు అన్నాడు. గలతీయ అనేది ఒక సిటీ కాదు, గలతీయ ఫిలిప్పిలాగా ఒక పట్టణం కాదు, ఎఫెసులాగా ఒక పట్టణం కాదు, స్ముర్నాలాగా గలతీయ ఒక పట్టణం కాదు. గలతీయ ఒక ప్రావిన్స్. ఒక ప్రావిన్స్ అంటే ఒక ప్రాంతం, అది లైక్ హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ ఒక ప్రాంతం. అందుకని అప్పుడు ఏమన్నాడు? సంఘములకు అన్నాడు. కాబట్టి సంఘములకు అంటే ఆయా ప్రాంతాలు. అందుకనే యోహాను భక్తుడు దేవుడు వర్తమానం ఇచ్చేటప్పుడు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో ఏమన్నాడు? ఆసియాలోని సంఘములకు అని అన్నాడు. కాబట్టి యూనివర్సల్ Church ఉంది, సార్వత్రిక సంఘం, that is the bride of Christ. But there are local churches, churches, churches in different places. So churches అని అన్నప్పుడు స్థలాన్ని బట్టి చర్చెస్ అంటాం, local Church అంటాం. Hebron is very much the local church in Hyderabad. Not only Hyderabad, not Hyderabad especially, there are so many other churches also, but in this area అనేది అంటే గోయింగ్ బై ఏ ప్లేస్ వైజ్గా మనం పోతే కనుక ఆ విషయం మనం చూస్తాం. రెండవ మాట ఇంకోటి చెబుతున్నాను. హెబ్రోన్ చర్చిని గూర్చి, హెబ్రోన్ గూర్చి ఏమంటారంటే హెడ్ క్వార్టర్స్ అంటారు.
కాదనం. ఒక డాక్యుమెంట్లో హెడ్ క్వార్టర్స్ అని ఉంది. ఒక డాక్యుమెంట్ అంటే హెడ్ క్వార్టర్స్ అని ఉంది. అది భక్త్ సింగ్ గారు చేసిన డాక్యుమెంట్. అయితే బైబిల్ ప్రకారం church has no headquarters in anywhere in the Bible. సంఘము అనే దానికి హెడ్ క్వార్టర్స్ అనేటటువంటిది లేనే లేదు. కాబట్టి ఈరోజు చాలామంది అదేంది అది హెడ్ క్వార్టర్స్ అయితే local Church అంటున్నారు, స్థానిక సంఘం అంటున్నారు, అది హెడ్ క్వార్టర్స్ అయితే అంటే మళ్ళీ చెబుతున్నాను, if you find anywhere in the Bible from Genesis to Revelation that church is headquarters అనేది ఎక్కడైనా ఉంటే చూసుకోండి. Church has no headquarters. సంఘానికి హెడ్ క్వార్టర్స్ అనేది లేదు. మరి మీరన్నారు కదా భక్త్ సింగ్ గారు డాక్యుమెంట్లు పెట్టారని. ఆ హెడ్ క్వార్టర్స్ దేనికంటే హెడ్ క్వార్టర్స్ అనేది సొసైటీకి హెడ్ క్వార్టర్స్, లేక ట్రస్ట్ ఉంటే ట్రస్ట్కి headquarters. It is only the headquarters for the society or trust, but not for the church in Hebron or churches anywhere else. అది రెండవదిగా జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఆ విషయం కూడా దయచేసి మీరు మనసుగా ఉంచుకోవాలి. దీని గురించి తరచి తరచి చూడండి. ఈ వ్యాఖ్యానాలు చేసేవారు, బోధలు చేసేవారు, హెడ్ క్వార్టర్ చర్చ్ అనేవాళ్ళు ఎవరైనా సరే మీరు కన్నా హెడ్ క్వార్టర్స్ ఉంది చర్చి కానీ ఫైండ్ చేస్తే కనుక ఎక్కడన్నా బైబిల్లో చూపించండి. So church has no headquarters. ఈరోజు చాలా చర్చెస్ ఉన్నాయి హైదరాబాద్, సికింద్రాబాద్లో. ఈ చర్చెస్ అన్నిటికీ హెబ్రోన్లో చర్చ్ హెడ్ క్వార్టర్స్ కాదు. హెబ్రోన్ చర్చ్ హెబ్రోన్దే, local churches local చర్చెస్వే. Hebron church does not belong to any other churches, only fellowship. కాబట్టి Hebron is the not headquarters for the church, but it is the headquarters of the society. దానికి మరొక మాట వెళ్తున్నాను నేను. మూడవదిగా, church is not an organization, but church is organism. ఒక సంఘం అనేటటువంటిది సజీవమైన ఒక అవయవమే కానీ ఒక సంస్థ కాదు. అది భక్త్ సింగ్ గారు మనకు బాగా నేర్పించారు. భక్త్ సింగ్ గారు 1 పేతురు 2వ అధ్యాయం 5వ వచనంలో మీరును సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మసమైన మందిరముగా కట్టబడుచున్నారు అన్నాడు. కాబట్టి చర్చి ఆత్మసమైన సజీవమైన రాళ్ళతో. So church is the living organ. It is not an organization which is lifeless. అయితే ఈ దినాల్లో ఏం చేస్తున్నామంటే సజీవమైన జీవముల సంఘాన్ని నిర్జీవమైన ఒక సంస్థాగతమైన దాని కిందికి తెస్తున్నాం.
This is sin. ఇది పాపమని జ్ఞాపం చేస్తున్నాను. నా దైవజనులు భక్తసింగ్ గారు నేర్పించిన దానికి బద్ధ విరుద్ధమని కూడా జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఆ విషయాన్ని మనం మనసులో ఉంచుకోవాలి. దాని తర్వాత మరొక మాట నేను జ్ఞాపకం చేయాల్సి ఉంది. ఏంటి అని అంటే, ఇప్పుడు మనము Church in Corinth, local church అనే దాని గురించి మాట్లాడుతున్నాను. 1 కొరింథీ 1వ అధ్యాయం 2వ వచనంలో Church ఇన్ కొరింథ్, అది కొరింథీలో ఒక స్థానిక సంఘం. రెండవదిగా సంఘములో దానికి వచ్చిన ఇందాక రెఫరెన్స్ చెప్పాను. గలతీ 1వ అధ్యాయం 2వ వచనంలో, ప్రకటన 1వ అధ్యాయం 4వ వచనంలో ఒక ఏరియా. అక్కడ కూడా 4వ వచనంలో ఏముంది? ఆసియాలోని సంఘములు అన్నాడు. కాబట్టి అది రెండవది సంఘం ఒకటి, స్థానిక సంఘం. రెండవది సంఘములు, రెండవది ఆయా ప్రాంతాలు బట్టి, మూడవది సార్వత్రిక సంఘం, అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శరీరం అని నేను మీకు జ్ఞాపం చేశాను. ఒకవేళ ఛాన్స్ ఇస్తే ప్రభు ఎప్పుడైనా విషయాల గురించి ధ్యానం చేస్తాం. చివరిగా ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తాను. దైవజనులు భక్తసింగ్ గారు నేర్పించిన ఉపదేశం, బోధ ఏంటి అని అంటే, every local church is autonomous. ప్రతి స్థానిక సంఘము కూడా స్వయం ప్రతిపత్తి గల సంఘం. హెబ్రోన్లో స్థానిక సంఘం స్వయం ప్రతిపత్తి గలది. భక్తసింగ్ గారు ఇక్కడుండి నేర్పించాడు, రాసి పెట్టాడు, వ్రాతలో ఉంది అయింది ఆ డాక్యుమెంట్లో. కాబట్టి హెబ్రోన్లోని స్థానిక సంఘానికి నేను చెబుతున్నాను, మీరు హెబ్రోన్లో ఒక అటానమస్ Church, ఒక స్థానిక స్వయం ప్రతిపత్తి గల సంఘము అని. అంతేకాదు, స్వయం ప్రతిపత్తి, ఆ తర్వాత స్వయం సమృద్ధి. అంటే మీ ఆఫరింగ్స్, మీ కానుకలు, మీ సమర్పణలు, మీ త్యాగాలు, that is yours. అది కేవలం ఒక స్థానిక సంఘంది మాత్రమే. అఫ్కోర్స్ మీరు షేర్ చేసుకోవచ్చు, పంపచ్చు, ఈవులు పరిచర్య కొరకై ప్రపంచమంతా పంపచ్చు. But it belongs to the church at Hebron only, not to any others. అది ఒకటి మనం చూస్తాం. మూడవది మరొక మాట జ్ఞాపం చేస్తున్నాను. మూడవది, Church అనే ఒక స్థానిక సంఘానికి అది స్వయం పాలన. భక్తసింగ్ గారు అదే నేర్పించాడండి. మీకు వ్రాత కావాలంటే నేను వ్రాతలు చూపిస్తాను తర్వాత. కాబట్టి ఒక స్థానిక సంఘం అది స్వయం పరిపాలన కలిగిన సంఘం అంతే. ఇంకొకడు వచ్చి దీని మీద పరిపాలన చేయడానికి ఏం వీల్లే, ఇంకొకడు వచ్చి అధికారం చేయడానికి వీల్లే, ఇంకొకడు వచ్చి ఇక్కడ డిక్టేటర్షిప్ చేయడానికి వీల్లే, ఇంకొకడు వచ్చి ఇక్కడ స్థానిక సంఘానికి డైరెక్షన్స్ ఇవ్వడానికి వీల్లే. It has its own పరిపాలకులు. అంటే ఈ సంఘం తనకు తాను పరిపాలించుకునే పరిపాలకులు సంఘానికి ఉండాలి. అందుకని ఈ మధ్యకాలంలో ఎల్డర్స్, డీకన్స్ అనేది మేము చెబుతూ వచ్చాము. అంతేకాకుండా మేము అనౌన్స్మెంట్ చేశాము. బట్ ఎల్డర్స్ అండ్ డీకన్స్ కాదు, బాధ్యత గల సహోదరులు, తర్వాత సహాయకులైన సహోదరులని ప్రకటన చేశాం. We are abide what we have decided and what we have announced. ఏమైతే తీర్మానించామో, ఏమైతే ప్రకటన చేశామో దాన్ని మాత్రమే ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని కూడా చెబుతున్నాను. చాలామంది మమ్మల్ని విమర్శించవచ్చు, అందుకనే విమర్శించేవారు నేను అనడం లేదు కానీ, బట్ దయచేసి దయచేసి మీరు దేవుని వాక్యంలో ఈ చెప్పే విషయాలు సత్యం కాదు అంటే నేను చెప్పాను already, your comments are welcome and they will be respected and also will respond to those comments also. కనుకనే ఇక్కడ స్థానిక సంఘానికి మాత్రం అది స్వయం పరిపాలకులు ఉంటారు, చర్చికి ఎల్డర్స్ ఉన్నారు. దేవుని వాక్యం చూస్తాం, ప్రతి స్థానిక సంఘంలో కూడా ఎల్డర్స్ని అపాయింట్ చేయమని చెప్పారు. పౌలు అపొస్తలులు తిమోతి చెప్పాడు, భక్తసింగ్ గారు చేశారు. కాబట్టి అది కొంత ల్యాబ్స్ వచ్చింది, అలాంటిది భవిష్యత్తులో జరగాల. కాబట్టి ఈ స్థానిక సంఘం దానికి సంబంధించినటువంటి ఏ పరిచర్యలైనా, తర్వాత ఏ సమర్పణలు కానుకలైనా, ఇంక ఏ ఈ స్థానిక సంఘంలో ఈ గోడల మధ్య ఏ పరిచర్య జరుగుతుందో, nobody is responsible. The local church elders and helpers, deacons, they are responsible. No other person, whoever he may be, cannot exercise any authority over the church at Hebron, over your finance, over your ministry, or over your anything else. But we are only, others are only helpers. పౌలున్నాడు, ఎఫెసుకు పోయినాడు, తిమోతి ఉన్నాడు, ఎఫెసులో సేవ చేశాడు, అలాంటివి చేసేవాళ్ళు ఉన్నారు. But at the your request, అది మీ ఆశించినప్పుడు, మీరు కోరినప్పుడు. కాబట్టి ఇది దేవుని వాక్యానుసారంగానే నేను ఈ విషయాలు మీకు చెప్పాను, with all the references also I told. కాబట్టి మీరు ఈ విషయాలు వచ్చి చూడండి. ఆ ప్రకారం భవిష్యత్తులో ప్రార్థనాపూర్వకంగా మనమందరం కలిసి ముందుకు వెళ్దాం.